Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు ఆవకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తున్నాను. సంవత్సరం అంతా ముక్క గట్టిగా మంచి రుచిగా ఉండే avakaya pachadi, దీన్ని ఎలా చేయాలో చూద్దాం. నేను రెండు కేజీల మామిడికాయలని avakaya pachadi చేస్తున్నాను. వీటికి కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఆవాలు two hundred grams, half K G దాకా కారం తీసుకోవాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకోవాలి పొట్టుతో సహా. అలాగే టూ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు తీసుకోవాలి, సాల్ట్ లావు ఉప్పు. మనం avakaya pachadi చేసే టైంలో హాఫ్ కేజీ దాకా ఉప్పు వేస్తే సరిపోతుంది. త్రీ డేస్ అయిన తర్వాత సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు. అలాగే ఒక కేజీ దాకా పల్లీల నూనె తీసుకోవాలి. రెండు కేజీల మామిడికాయలను తీసుకొని వాటర్లో వేసుకొని ఒక అర్ధ గంట అలాగే వదిలేసి శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల పైన ఉండే లోపల వైట్ కలర్ పొరని తీసేయాలి. ఈ మొ ఈ మామిడికాయ ముక్కల్లో కూడా అస్సలు తడి ఉండకూడదు. ఒకవేళ ఉంటే తుడిచి కొంచెంసేపు ఆరబెట్టిన తర్వాత తడి మొత్తం ఆరిపోయిన తర్వాత avakaya pachadi చేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, వెల్లుల్లి, మెంతులు, ఉప్పుని ఒక రెండు గంటలు ఎండలో పెట్టుకొని ఆవాలని లావుప్పుని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఒకవేళ ఎండ లేకపోతే పెన్నం పెట్టుకొని ఆవాలని మెంతులని లో ఫ్లేమ్లో కొంచెం వేడి చేసుకొని ఆవాలు చల్లబడిన తర్వాత మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడికి లావుప్పునే యూస్ చేయాలి. ఈ లావుప్పుని కొంచెం ఎండలో పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉప్పు యూస్ చేస్తే avakaya pachadi అనేది తొందరగా నల్లబడిపోతుంది. కాబట్టి లావుప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఆవపొడి కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కేజీ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఆయిల్లోకి పసుపు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మామిడికాయ ముక్కల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆ మామిడికాయ ముక్కలకు మొత్తం ఆయిల్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే ఈ పొడులు వేసే ముందే కొంచెం ఆయిల్ వేసుకొని మామిడికాయ ముక్కలకి కలిసే విధంగా కలుపుకుంటే మనం పొడులు వేసి కలుపుకునే టైంలో బాగా పొడులు ముక్కలకి పట్టుకుంటాయి. అందుకే ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ మనం కలిపెట్టుకున్న ఈ పొడులన్నిటిని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పొడులన్నిటినీ ఆ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలాగే మిగిలిన ఆయిల్ని కూడా మొత్తం వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక బట్టని, క్లాత్ని మూసి పెట్టుకొని త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ టైంలో మనం ఇప్పుడు హాఫ్ కేజీ దాకా ఉప్పు వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు. అలాగే కారం వేసుకోవచ్చు. తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక డబ్బాలోకి తీసి పెట్టుకుంటే avakaya pachadi రెడీ అయిపోయినట్టే. మనం ఉప్పు వేసుకునేటప్పుడే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, ఎందుకంటే మరీ ఎక్కువ అయితే తినలేము కదా. ఒకవేళ తక్కువ అయితే త్రీ డేస్ అయిన తర్వాత కలుపుకోవచ్చు. ఈ avakaya pachadi చేసుకునేటప్పుడు మామిడికాయలకి అస్సలు తడి ఉండకూడదు. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే సంవత్సరం అంతా కొత్త avakaya పచ్చడిలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.